కాంచన, అనన్య, లీలావతి, శరణ్య, ఆనందభైరవి అందరూ కలిసి గుడికి వెళ్తారు. ఇక పంతులు గారు అప్పుడు ఆనందభైరవితో చెప్తూ ఉంటారు, వీళ్ళు చేస్తుంది పూజ మాత్రమే కాదు, ఇదొక రకమైన వైద్యం అని చెప్తూ ఉంటాడు. ఇక అనన్య నేను ఊడ్చను అని పిచ్చిదానిలాగా చెప్తూ ఉంటుంది. అయితే నిన్ను మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మి, మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్తే నువ్వు నిజంగా మెంటల్ దానివి అయిపోతావే, దానికన్నా ఇదే బెటర్ అని కాంచన చెప్తూ ఉంటే ఇక అనన్య నీళ్లు పోస్తూ పోస్తూ ఉంటే కాంచన ఊడుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ ఒకసారి కాంచన గుడి మెట్లన్నీ కూడా నీళ్లు పోస్తూ ఉంటే అనన్య ఊడుస్తూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కూడా గుడిని శుభ్రం చేస్తూ ఉంటారు. ఇక తర్వాత ఏంటి పంతులు గారు అని కాంచన అడుగుతూ ఉంటుంది. మెట్లన్నీ కూడా పసుపు బొట్లు పెట్టాలమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే కాంచన పసుపు రాస్తూ ఉంటే అనన్య బొట్లు పెడుతూ ఉంటుంది. ఇక మూడోసారి ముచ్చటగా ఐదు ప్రదక్షిణలు గుడి చుట్టూ చేయాలి, అంతేనా పంతులు గారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. మోకాళ్ళ మీద చేయాలమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక కాంచన, అనన్య ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కాంచన, అనన్య ఇద్దరూ కలిసి గుడి చుట్టూ మోకాళ్ళ మీద ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అనన్య ఇబ్బంది పడుతూ ఉంటే శరణ్య చూడలేకపోతూ ఉంటుంది. అనన్య తిక్క కుదిర్చాను అని ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది.